Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం స్వీట్ షాప్లో చేసేలాగా chegodilu చేద్దాం. వీటిలో మైదా వాడకుండా చేద్దాం, అయినా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా రెండు కప్పుల వాటర్ తీసుకొని వాటిని కాగనిద్దాం. కొంచెం మరిగాక దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు, కొంచెం కారం, వాము యాడ్ చేసుకొని, అలాగే బటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. బటర్ లేకపోతే నెయ్యి అయినా వాడుకోవచ్చు, నూనె అయినా వాడుకోవచ్చు. అవి బాగా తెరులుతున్నప్పుడు ఇందులో పిండి యాడ్ చేసుకుందాం. మనం రెండు కప్పుల వాటర్కి రెండు కప్పుల పిండి పట్టిద్ది. ఒకటిన్నర కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేశాను. దీన్ని కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి, అంటే ఆ వేడికే ఉడికినట్టు అవుతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు కూల్ అవ్వనివ్వాలి. మరీ కూల్గా ఉండకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం చేతిని తడుపుకుంటూ బాగా కలుపుకోవాలి. రుద్దుతూ కలపాలన్నమాట. అది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలాగే కలుపుతూ ఉంటే మనకు అది సాఫ్ట్గా అవుతుంది. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి ఇరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీన్ని ప్లేట్ని తిరిగేసి, లేదంటే చాపింగ్ బోర్డు మీద అయినా చేసుకోవచ్చు. ఇలా తాడులాగా సన్నగా రుద్దుతూ అలా చేసుకొని చెకోడీలాగా రౌండ్గా చేసుకోవడమే. ఇదైతే చాలా లేట్ ప్రాసెస్, ఇలా చేయాలంటే చాలా టైం పట్టిద్ది. మనకి చక్రాలు చేసుకునే గొట్టాలు ఉంటాయి కదా, వాటితోటైనా సింగిల్ ప్లేట్ తీసుకొని ఇలా ఒత్తుకొని వాటిని సర్కిల్స్ లాగా ఫామ్ చేసుకోవడమే. ఇలా మొత్తాన్ని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కొన్ని కొన్నిగా వేయించుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ నిల్వ ఉంచుకోవచ్చు కూడా వీటిని, ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, కొన్ని ఎక్కువ చేసుకొని. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే chegodilu రెడీ అయిపోయాయి. మనం బయట కొనేవి మైదాతో చేస్తారు. మైదాని వైట్ పాయిజన్ అని కూడా అంటారు. అందుకే మనం బయట కొనుక్కోకుండా ఇంట్లో ఇలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel.